ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోదిభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజైః బిర్వాజనేపతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకబాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. 24/4/2025 ఆదివారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, వసంత ఋతువు, చైత్రమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 5:49 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 6:17 మొదలవుతుంది. ఈరోజు తిథి చైత్రమాస బహుళపక్ష సప్తమి మధ్యాహ్నం 2:06 వరకు, తదుపరి అష్టమి తిథి. ఈరోజు నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం ఉదయం 7:31 వరకు, తదుపరి ఉత్తరాషాఢ నక్షత్రం. ఈరోజు యోగం సిద్ధి యోగం రాత్రి 6:34 వరకు, తదుపరి సాధ్య యోగం. ఈరోజు కరణం భవకరణం సాయంకాలం 4:01 వరకు, తదుపరి కౌలవకరణం. ఈరోజు శుభ సమయం ఉదయం 8:40 నుండి 9:16 వరకు, తిరిగి మధ్యాహ్నం 3:04 నుండి 3:16 వరకు. ఈరోజు రాహుకాలం సాయంకాలం 4:30 నుండి 6 గంటల వరకు. ఈరోజు యమగండ కాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. ఈరోజు దుర్ముహూర్తం సాయంకాలం 4:25 నుండి 5:13 వరకు. ఈరోజు వర్జ్యం మధ్యాహ్నం 3:41 నుండి 5:19 వరకు. ఈరోజు అమృత గడియలు రాత్రి 1:30 నుండి 2:08 వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేద్దాం. మేషరాశిలో రవి, వృషభ రాశిలో గురుడు, కర్కాటక రాశిలో కుజుడు, కన్యారాశిలో కేతువు, ధనుర్రాశిలో ప్రాతకాలంలో ఉన్నటువంటి చంద్రుడు, ఈరోజు మీనరాశిలో రాహువు, శుక్రుడు, బుధ, శనిగ్రహాలు ఈ విధంగా రాశిచక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనంతో ప్రాతకాలంలో చంద్రుడు ప్రదోషకాలం నాటికి మకర రాశి సంచారం జరిగేటువంటి సందర్భం కూడా ఉన్నది. అందువల్ల ఈరోజు రాశిచక్రంలో ఉన్న గ్రహస్థితి విశేషత ప్రతి రాశి మీద ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ఓం ఆదిదేవా నమస్తభ్యం ప్రసీదామవాస్కరా దివాకరా నమస్తభ్యం ప్రభాకరా నమోస్తుతే. సప్తాస్వరదమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. ఓం సూర్యనారాయణ పరబ్రహ్మణే నమో నమః. చాలా చాలా విశేషమైనటువంటి సూర్యనారాయణమూర్తికి చాలా ప్రీతికరమైన భానుసప్తమి మహాపర్వదినం ఈ యొక్క ఏప్రిల్ 20, 2025 సంవత్సరం చాలా మంచిదండి. ఈరోజు మీరు యజ్ఞ యాగాది క్రతువులు చేసుకోండి. నిరంతరము కూడా జపానుష్ఠానం చేసేటువంటి వాళ్ళు ఈరోజు ఏ అభిషేకం చేసుకోండి, ఆ యొక్క జపం ఇష్టదేవత నామస్మరణ చేసుకోండి, సూర్యోపాసన చేసుకోండి. ఏ పని చేసినా కూడా అందరికీ శుభ సంకేతాలుగా వచ్చే మహత్తరమైన రోజు. ఎందుకంటే సూర్యోపాసన చేసేటువంటి వ్యక్తులకి ఎటువంటి లోటు ఉండదు. సూర్యనారాయణమూర్తి అనుగ్రహం కనుక లభిస్తే జీవితంలో సాఫల్యతా యోగం అధికంగా ఉంటుంది. ప్రతి ఒక్క జీవితంలోనే కూడా వెలుగునిచ్చేటువంటి ప్రత్యక్ష భగవంతుడు సాక్షాత్తు శ్రీమన్ సూర్యనారాయణ స్వామి వారు మాత్రమే. ఉష, ఛాయ, పద్మిని సమేత సవిత్ర సూర్యనారాయణ స్వామివారు ఎప్పుడూ కూడా మీ యొక్క జీవితంలో అభివృద్ధిని కాంక్షించేటువంటి మహత్తరమైనటువంటి ఈ భానుసప్తమి నాడు రవిక్షేత్రం ఉచ్చస్థితిలో మేషరాశిలో ఉన్నటువంటి ఇటువంటి రోజున ప్రతి ఒక్కరూ సూర్యనారాయణమూర్తి ఆరాధన చేయడం వల్ల మనకి ఉండేటువంటి చర్మ వ్యాధులు రాకుండా, గుండెకి సంబంధించిన వ్యాధులు రాకుండా, అనేక రకాలైనటువంటి విషూచిక వ్యాధులు రాకుండా స్వామి అనుగ్రహంతో ఆరోగ్యమే మహాభాగ్యంగా ఉంటారు. అందువల్ల ఎవరైతే సూర్యోపాసన అధికంగా చేస్తారో వారి మొహంలో లక్ష్మీ వర్చస్సు అధికంగా ఉంటుంది. అందువల్ల ఆదివార నియమాన్ని అందరూ పాటించండి. అలవాటు లేని వాళ్ళు అలవాటు చేసుకోండి. ఆదివారం నాడు ఎంత సూర్యనారాయణమూర్తి ఆరాధన చేస్తే మీ జీవితం అంత సాఫల్యత యోగ్యంలోకి వెళ్తుందండంలో ఎటువంటి సందేహం లేదు. ఇటువంటి చక్కనైనటువంటి ఆరాధన క్రమం వల్ల మీ యొక్క భవిష్యత్తు సువర్ణ అధ్యాయంగా ఉంటుంది. ఈ విధంగా నేటి విశేషాన్ని తెలుసుకున్నారు. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి.
అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో ఉన్నటువంటి మేషరాశి జాతకులందరికీ కూడా ఈ యొక్క నిర్దిష్టవంతమైనటువంటి గ్రహమాలిక చాలా చాలా వినూత్నంగా అభివృద్ధి పదంలోకి వెళ్ళడానికి మేషరాశి వారికి చాలా ఉపయుక్తమవుతుంది. కాకపోతే ఏలినాడు శని ప్రభావ తీవ్రత వల్ల ఇంట్లో జరిగే శుభకార్యక్రమాల పరంపరలో ఖర్చులు అధికమవ్వడం, ఆదాయ మార్గాలు తక్కువగా ఉండడం, చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కొద్దిగా మానసికంగా పై అధికారుల వల్ల మాటలు పడడం ఇత్యాదివన్నీ కూడా ఈ ఆదివారం నాడు ఆకస్మికంగా జరుగుతూ ఉంటాయి మేషరాశి వారికి. ముఖ్యంగా చతుర్థ భావంలో ఉన్నటువంటి కుజగ్రహ ప్రభావ తీవ్రత వల్ల అనుకోనటువంటి సంఘటనలు, అనుకోనటువంటి ప్రమాదాలు జరిగి ఆరోగ్యం దెబ్బతినేటువంటి సందర్భం కూడా ఉంటుంది. కావున జాగ్రత్త వహించండి మేషరాశి వారు. ఈ యొక్క మేషరాశి వారు ఏ పని చేసినా కూడా చాలా చాలా విశేషమైనటువంటి శుభయోగ పరిణామాలు పొందడం కోసం సూర్యోపాసన చేస్తే జన్మ రవిదోషం పోయి అద్భుతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2 3 4 పాదాలు, రోహిణి 1 2 3 4 పాదాలు, మృగశిర 1 2 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృషభ రాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా అధికమైనటువంటి ఆనందాది యోగ్యంగా విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం అధికంగా ఉంటూ మానసిక శారీరక అన్ని రకాలైనటువంటి శరీరంలో ఉన్నటువంటి సమస్త రుగ్మతలు తొలగిపోయి ఇక గురుబలం పెరిగేటువంటి అంశంలోకి వృషభ రాశి వారు వెళ్తారనడంలో ఎటువంటి సందేహం లేదు. కావున ప్రతి ఒక్క వృషభ రాశి వారు ఈ ఆదివారాన్ని సూర్యోపాసనతో గడపండి, ఖచ్చితంగా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం 3 4 పాదాలు, ఆరుద్ర 1 2 3 4 పాదాలు, పునర్వసు 1 2 3 పాదాల్లో ఉన్నటువంటి మిథున రాశి జాతకులందరికీ కూడా సాధారణం కంటే అధికమైనటువంటి విధి విధానాలతో కూడిన శుభ కార్యక్రమాలు వస్తాయి. కానీ ప్రదోషకాలం నుండి కొన్ని ఇబ్బందులు కూడా వస్తాయి. మిథున రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ ఆదివారం నుండి ఒక 3 రోజుల పాటు మిథున రాశి వారికి చంద్రబలం తగ్గిపోతుంది. అలాగే కొద్దిగా మానసికంగా వీరు ఏదైతే మాట్లాడినా అది ఎంతటి మాట అయినా సరే అవతల వాళ్ళకి వినపడకపోగా కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా ఉంటాయి. అందువల్ల కొద్దిగా పరీక్షాకాలం ఒక 4-5 రోజుల దాకా ఉంటుంది. కావున జాగ్రత్త వహించండి. మిథున రాశి వారు ఏ పని చేసినా కూడా మీరు సూర్యోపాసన కనుక చేస్తే రవిబలం ఉన్నది కావున మీకు అద్భుత విజయాలు సాధిస్తారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి.
పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాల్లో ఉన్నటువంటి కర్కాటక రాశి జాతకులందరికీ కూడా చాలా సుఖవంతమైనటువంటి గురుబలం రవిబలంతో దూసుకుపోతారు. ఈరోజు ఏ పని మొదలుపెట్టినా శుభప్రదంగా ఉంటుంది, ఆరోగ్యవంతంగా ఉంటుంది, ఐశ్వర్యవంతంగా ఉంటుంది. భోగభాగ్యాలతో కర్కాటక రాశి వారికి వివాహం కాని యువతీ యువకులకి వివాహం సంబంధించినటువంటి ప్రతి పరిస్థితి కలిసి వస్తుంది. ఇక్కడ కర్కాటక రాశి వారిని మనం చేసేటువంటి ఒకే ఒక పరిణామం ఏమిటయ్యా అంటే, జన్మ కుజదోషం ఉన్నది కావున సూర్యోపాసన ఎంత అధికంగా చేస్తే వీరి జాతకంలో వీరికి ఉన్నటువంటి సమస్త దోషములు పోయి సూర్యనారాయణమూర్తి అనుగ్రహంతో కర్కాటక రాశి వారు వృత్తిలో ఎదుగుతారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో ఉన్నటువంటి సింహరాశి జాతకులందరికీ కూడా అష్టమ శని ప్రభావం మొట్టమొదట మనం చెప్పుకోవాలి. ఇక నుండి చాలా జాగ్రత్తగా అష్టమ శని ప్రభావం ఉంటుంది కావున శత్రువర్గం యొక్క దృష్టి మీ యొక్క జీవితం మీద, నడవడిక మీద ఎక్కువగా ఉంటుంది. తక్కువగా మాట్లాడుతూ ఉండాలి. ప్రతి పని ఆచరించి ఆలోచించి వ్యవహారం చేస్తూ ఉండాలి. ప్రాక్టికల్గా ఆలోచిస్తూ ఉండాలి. ఎవరితో ఏం మాట్లాడినా కూడా చాలా జాగ్రత్తగా వ్యవహారం చేసుకోకపోతే తృణప్రాయంగా అందరూ మనవాళ్లే కదా అని అన్నీ చెప్పేయడం వల్ల సింహరాశి వారికి చాలా ఇబ్బందులు వస్తాయి. రాశ్యాధిపతి ఉచ్చంలో ఉన్నప్పుడు సింహరాశి వారికి ధనయోగం అధికంగా ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్క సింహరాశి వారు కూడా చాలా అప్రమత్తంగా ఉండడం వల్ల సూర్యోపాసన చేస్తూ బెల్లం పరమాణాన్ని నివేదన చేయడం వల్ల ఖచ్చితంగా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం 2 3 4 పాదాలు, హస్త 1 2 3 4 పాదాలు, చిత్త 1 2 పాదాల్లో ఉన్నటువంటి కన్యారాశి వారికి శత్రువర్గం యొక్క దృష్టి అధికంగా ఉండడమే కాకుండా అష్టమ రవి ప్రభావం వల్ల మీ వృత్తిలో ఆటంకాలు అధికంగా ఉంటాయి. మీరు తలంచింది ఒకటైతే జరుగుతున్నది ఒకటవుతుంది, జరగబోయేది ఒకటవుతుంది, అనుకున్న ఫలితం ఒకలా వస్తుంది. అందువల్ల కన్యారాశి వారు ప్రతిదీ కూడా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా అద్భుతమైనటువంటి శుభ పరిణామాలు పొందడం కోసం ఎరుపు రంగు వస్త్రంలో చక్కగా కేజింపావు గోధుమల్ని మూటకట్టి ఆ గోధుమల్ని ఎరుపు రంగు వస్త్రాన్ని ఒక బ్రాహ్మణ పండితుడి దక్షిణతో సహా దానం ఇవ్వడం వల్ల మీకు శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి.
చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాల్లో ఉన్నటువంటి తులారాశి జాతకులందరికీ కూడా ఈ యొక్క తులారాశిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా సప్తమ రవి యొక్క ప్రభావం వల్ల అధికారుల వలన ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అన్ని రకాలైనటువంటి శారీరక మానసిక సమస్యలు అన్నీ కూడా ఇబ్బందికరమైనటువంటి అంశాలుగా ఉంటాయి. కొద్దిగా తులారాశి వారు ఓర్పు వహించాలి. ఇక చంద్రబలం తగ్గుతోంది ఒక 3 రోజులు, అందువల్ల జాగ్రత్త వహిస్తూ ఏం మాత్రం కూడా సంకోచం లేకుండా ఈరోజు ఖచ్చితంగా సూర్యోపాసన చేయండి. మీరు అన్ని రకాలుగా శుభప్రదంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాల్లో ఉన్నటువంటి వృశ్చిక రాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా అమితమైనటువంటి ఆనందానికి వెల్లువలా ఉండేటువంటి మంచి రోజుగా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి చెప్పుకోవచ్చు. అన్నింటా విజయ సాధన అధికంగా ఉంటుంది. చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ప్రతి పని కూడా మీకు సులభతరంగా శుభప్రదంగా ఉంటుంది. ఆలోచించి తీసుకునే నిర్ణయాల వల్ల మీకు అన్ని రకాలుగా సాఫల్యత యోగం కూడా అధికంగా ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్క వృశ్చిక రాశి జాతకులు కూడా మీరు సూర్యోపాసన కనుక చేసుకోగలిగితే శత్రువర్గం పూర్తిగా మీకు అన్ని రకాలుగా మిత్రవర్గంగా మారడానికి అవకాశం అధికంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుర్రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్నటువంటి ధనుర్రాశి జాతకులకి ఇంతింతై వటుడింతై అన్నట్టుగా చాలా చాలా ఎక్కడికి వెళ్ళినా మీ మాటే ఉంటుంది, ఏ పని చేసినా మీ ఆదర్శమే ఉంటుంది. ఎక్కడికి ఏ విధమైనటువంటి ఒక పదజాలంలో కూడా మీ యొక్క సమీకృత విధానం అనేది మీ ధనుస్సు రాశి వారికి ఈరోజు ఖచ్చితంగా పొందుపరిచి ఉన్నది. సమీకృత విధానం అంటే ఏమిటి అంటే మీ యొక్క ధర్మనిరతి, మీరు ఎదిగే విధానం, మీరు ఆదర్శవంతంగా మీ యొక్క జీవిత గమనాన్ని మీరు ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే పడేటువంటి మీ కష్టాలు నష్టాలు, మీరు ఎంత కష్టపడి ఈరోజు ఈ స్థాయికి వచ్చారనేటువంటిది మీ మనసుకు స్పృశించి చాలా చాలా మానసికంగా ఆనందంగా ఉండేటువంటి రోజుగా ఈ యొక్క ధనుస్సు రాశి వారికి ఆదివారం చెప్పుకోవచ్చు. అన్నింటా కూడా శుభ ఫలితాలు ఉన్నాయి. ఆరోగ్యప్రదాత అయినటువంటి ఆ సూర్యనారాయణమూర్తి ఆరాధన అధికంగా చేయండి. బెల్లం పరమాన్నాన్ని నివేదన చేయండి. మీకు సమస్తము కూడా శుభప్రదంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి.
ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాల్లో ఉన్నటువంటి మకర రాశి జాతకులందరికీ కూడా అర్ధాష్టమ రవి తీవ్రత వల్ల మీరు ఏ పని చేసినా కూడా మీకు వ్యతిరేకత అధికంగా ఉంటుంది. అర్ధాష్టమ రవి సంచారం, అష్టమాధిపతి అర్ధాష్టమంలో ఉన్నప్పుడు అనారోగ్య సమస్యలు అధికంగా ఉంటాయి. ముఖ్యంగా ఈ మకర రాశి వారు తీసుకునేటువంటి నిర్ణయాల్లో చాలా ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు జరిగి మానసిక శారీరక రుగ్మతలతో అనవసరమైన వాగ్వివాదాల్లో ఇరుక్కుని చాలా ఇబ్బంది కూడా పడవలసి వస్తుంది. రుణాల ఒత్తిడి కూడా అధికంగా ఉంటుంది. అందువల్ల సప్తమ కుజదోషం, అలాగే అర్ధాష్టమ రవిదోషం ఆ యొక్క ప్రతి విషయాన్ని కూడా మీకు ఆలోచింపజేసే విధంగా ఉంటుంది. కావున ప్రతి ఒక్క మకర రాశి వారు సూర్యోపాసన చేసి ఎరుపు రంగు వస్త్రంలో గోధుమలను దక్షిణతో సహా దానం ఇవ్వడం వల్ల మీకు అన్ని రకాలుగా శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో ఉన్నటువంటి కుంభరాశి జాతకులకి చాలా చాలా విశేషమైనటువంటి నిర్దిష్టమైనటువంటి ఆర్థిక సౌజన్యంతో పాటు వృత్తి యందు ఆదరణ, వృత్తి యందు ఆపేక్ష లేకుండా ఉండేటువంటి మీ సహజ నైజం, అలాగే మీరు మనస్ఫూర్తిగా చేసేటువంటి యజ్ఞయాగాది క్రతువుల వల్ల వచ్చేటువంటి లాభం, సమాజ వృద్ధి, ఇలా ఏ పని చేసినా కుంభరాశి వారికి మనస్సు చాలా ప్రశాంతంగా ఉండడం అనేది ఈరోజు చెప్పుకోదగ్గ సూచన. కాకపోతే జాతకవశాత్తు చంద్రలగ్నవశాత్తు జాగ్రత్త అవసరం ఈ యొక్క కుంభరాశి వారికి. కొద్దిగా రానున్న కాలం ఇంకా పరీక్షగా ఉంటుంది. ఆ పరీక్షలోనే కుంభరాశి వారు కూడా నెగ్గాలి. కావున ప్రతి ఒక్క కుంభరాశి వారు కూడా ఈరోజు సూర్యోపాసన చేయండి, ఖచ్చితంగా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాల్లో ఉన్నటువంటి మీనరాశి జాతకులందరికీ కూడా సమాయత్తమైనటువంటి పరిస్థితులు. సమాయత్తమైనటువంటి పరిస్థితులు అంటే ఏమిటి అంటే ఇక్కడ రవి బలం అద్భుతంగా ఉంది. ఇంక రేపటి నుండి చంద్రబలం కూడా తోడవుతుంది. కాబట్టి మీ ఉద్యోగంలో ఆటంకాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా మీకు పేరు ప్రఖ్యాతులు వస్తాయి. మీరు చెప్పేటువంటి తీర్మానం ఏదైతే ఉందో అది అందరూ అంగీకరిస్తారు. అందువల్ల ప్రతి ఒక్క మీనరాశి వారు కూడా సాధారణం కన్నా అధికమైనటువంటి సుఖ సంతోషాలు పొందడం కోసం ఈ యొక్క మీనరాశి వారు చక్కనైనటువంటి సూర్యనారాయణమూర్తి ఆరాధన చేసుకోగలిగితే అన్ని రంగాల్లో వారికి కూడా శుభం జరుగుతుంది. ఈ విధంగా ద్వాదశ రాశులకి నేటి శుభ ఫలితాలు చెప్పుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహం.
ఓం భానో భాస్కర మార్తాండో చండరశ్మి దివాకరః. ఓం సవితృసూర్యనారాయణ పరబ్రహ్మణే నమః. చాలా చాలా విశేషమైనటువంటి సూర్యనారాయణమూర్తి ఉపాసనా క్రమంలో ఈరోజు ఆవు పిడకల వేడిలో బెల్లం పరమాన్నాన్ని నివేదన చేస్తూ సూర్యనారాయణమూర్తి యొక్క అష్టోత్తర శతనామావళి చదువుకుని సూర్యనారాయణమూర్తికి యో దేవః సవితా అస్మాకం ధియో ధర్మాదిగోచరాత్ ప్రేరయేత్ తస్య అద్భర్గస్తవరేణ్యం ఉపాస్మహేత్ అంటూ ఆ యొక్క సూర్యనారాయణమూర్తికి అర్ఘ్యప్రదానం దోషులతో సహా ఇచ్చి ఆ యొక్క సూర్యనారాయణమూర్తికి నమస్కారం చేసుకోవడం వల్ల పితృ పితామహ ప్రపితామహంతం వసురుద్ర ఆదిత్య రూపాణం అంటే మన ముత్తాతగారి తరంలో ఉన్నటువంటి తరం వారు అక్కడ సూర్యమండలం నుండి చక్కగా ఆశీర్వదించి వంశవృద్ధిని కోరుకుని సత్సంతాన యోగ్యంగా మళ్ళీ మళ్ళీ పునర్జీవనంగా మన వంశీకులుగానే వస్తారు. అందువల్ల సూర్యోపాసన చేసే వాళ్ళకి అన్ని రకాలైనటువంటి సుఖ సంపదలు, సూర్యోపాసన చేసే వాళ్ళకి అన్ని రకాలైన భోగభాగ్యాలు ఖచ్చితంగా వస్తాయి అని అనడానికి ఇదే ప్రత్యక్ష తార్కాణం. అందువల్ల ప్రతి ఒక్కరూ ఆదివార నియమాన్ని పాటిస్తూ ఆదివారం నాడు సూర్యోపాసన చేస్తూ ఆదివారం నాడు సూర్యనారాయణమూర్తికి నమస్కారం ప్రియ భాస్కర అన్నట్టుగా సూర్యనారాయణమూర్తి అనుగ్రహాన్ని పొందుపరుస్తూ స్వామి అనుగ్రహంతో మీరు దినదినాభివృద్ధి పొందాలని ఆశిస్తూ రేపు సోమవారం చాలా చాలా సోమశ్రావణి యోగం అంటారు. అంటే శ్రవణ నక్షత్ర ప్రదోషకాలంలో వచ్చి ఆ యొక్క సోమవారం వస్తే సోమశ్రావణ యోగం అంటారు. ఆ సోమశ్రావణ యోగంలో శివారాధన వల్ల వచ్చే ఫలితాలు రేపు మన బ్రహ్మవాక్కు కార్యక్రమంలో చెప్పుకుందాం. అంతవరకు మీరందరూ సుభిక్షంగా ఉండాలని మనసావాచా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, స్వస్తి. లోకా సమస్త సుఖినో భవంతు, స్వస్తి.